పేరు?
నా పేరు ఎస్కే సుబాని అండి, బిల్డర్ అండి.
ఏం చేస్తుంటారండి? బిల్డరు. మరి నిన్నటి నుంచి ప్రభుత్వం ఇసుక ఫ్రీ అని చెప్పేసి ప్రకటించిందండి. ఎలా అనిపిస్తుందండి మీకు?
చాలా సంతోషం అండి. 5 సంవత్సరాలు ఈ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో భవన నిర్మాణ కార్మిక రంగంలో ఉన్న కుదేలైపోయింది. ఇటు రాడ్ బెండింగ్ మేస్త్రీలు కానివ్వండి, సెంటరింగ్ మేస్త్రి కానివ్వండి, ముఠా కార్మికులు కానివ్వండి, అనేక కార్మికులు మొత్తం కూడా నష్టపోయిన 5 సంవత్సరాలు నష్టపోయామండి. మరి ఈరోజు మన ప్రియతమ నేత Chandrababu నాయుడు గారు చేసుకున్న ఈ ఇసుక పాలసీ కొత్త విధానం చాలా బాగుంది. ఉచితంగా ఇసుక రావటం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాము. మరి మేము అంతకుముందు ఒక డంపర్ కొనాలంటే 40,000 కూడా డంపర్ కొన్న దాఖలాలు ఉన్నాయి. మరి 15,000 ట్రాక్టరు, 18,000, 20,000, 30,000 అలా అమ్మారండి రేటు. మరి ఈరోజు మరి Chandrababu నాయుడు గారు గతంలో ఉన్నప్పుడు 1,500, 1,200కి ట్రాక్టర్ ఇసుకొచ్చేది. మరి ఈరోజు కూడా అదే పాలసీ రావటం చాలా అదృష్టంగా భావిస్తున్నామండి.
మరి అంతేకాకుండా Chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చాక ఆయన ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నారండి. ఇంకా ఉన్న హామీలు కూడా అలాగే నెరవేరుస్తారనుకుంటున్నారా?
ఖచ్చితంగా నెరవేరుస్తారండి. ఎందుకంటే ఇతను అభివృద్ధి చేసే ముఖ్యమంత్రి. పోయిన ముఖ్యమంత్రి ఏంటంటే ఏదో పథకాలు ఇచ్చి జనాన్ని మభ్యపెడతాం తప్ప ఇంకోటి ఏం లేదు. మరి Chandrababu గారు ఉన్నప్పుడు ప్రతి కార్మికుడికి పని ఉంది, ప్రతి వర్కర్కి కూడా చాలా పని ఉండటం వల్ల చాలా అభివృద్ధి చెందాము. మరి ఈ ప్రభుత్వం, పోయిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పనులు లేక ఎంతోమంది వలస వెళ్ళిపోయిన కార్మికులు చాలామంది ఉన్నారండి.
మరి ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు? మరి ఈ కూటమి ప్రభుత్వంలో ఎలా ఇంకా పరిపాలన గతం కంటే మెరుగ్గా ఉంటది అనుకోబోతున్నారా?
మెరుగ్గానే ఉంటుందండి. ఎందుకంటే Chandrababu నాయుడు గారు ఏదైతే హామీ ఇచ్చారో 6 అలా ఆ పథకాలు మొత్తం కూడా అమలు చేయడానికి ఈ కూటమి ప్రభుత్వం పనిచేసిద్దని ఆశిస్తున్నామండి.
మరి అంతేకాకుండా ఆయన ఫస్ట్ సీఎం అయిన తర్వాత పెన్షన్లు ఇవ్వడానికి వచ్చినప్పుడే ప్రజల్లోకి వచ్చారండి. మరి గత సీఎం చూసుకుంటే పరదాలు కట్టుకొని వచ్చిన పరిస్థితి ఉంది. మరి Chandrababu నాయుడు గారు ప్రజల్లోకి ఎలాంటి హడావుడి లేకుండా రావడం జరిగిందండి. దీన్ని ఎలా చూడొచ్చు?
అదేనండి Chandrababu గారి నైజం. Chandrababu గారు ప్రజల్లో ఎప్పుడు ఉంటారు. పింఛను ఇవ్వటానికి ఒక సామాన్య ఇంటికి వెళ్ళి పింఛను దగ్గరుండి పింఛను పంచిన ఏకైక ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది నారా Chandrababu నాయుడు గారని నేను సర్వంగా చెప్తున్నాను. ఎందుకంటే పోయిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అయితే పరదాలు కట్టుకొని అసెంబ్లీకి వెళ్ళాల్సిన పరిస్థితి. ఇప్పుడు అలా కాదు. ముఖ్యమంత్రి నేరుగా అసెంబ్లీకి వెళ్ళటం, ప్రజల సమస్యలు తెలుసుకుంటాం, మరి జనంలో ఉండటం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాం. మరి అందుకోసమే ప్రజలు ఈ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారిని మరి బంపర్ మెజార్టీతో 164 సీట్లు కూటమికి ఇచ్చింది ఆయన మీద నమ్మకంతోనండి.
మరి ఇంకా ముందు ముందు రోజుల్లో ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ముందు ముందు బాగుంటుందని, ఈ కూటమి చెప్పిన మాట నిలబెట్టుకుంటుందని మేము భావిస్తున్నామండి.
మరి రాజధాని అండి, ఇప్పుడు రాజధాని కూడా అమరావతి రాజధాని అని కూడా చెప్పేశారండి. మరి ఎలా అనిపిస్తుందండి? గతంలో చూసుకుంటే 3 రాజధానులు అని చెప్పేసి జనాలతో 3 ముక్కలు ఆడుకున్నాడు గత సీఎం. మరి ఇప్పుడు అమరావతి రాజధాని మనకి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇప్పుడు ఎలా అనిపిస్తుందండి?
గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడే రాజధాని ఉంది, ఇక్కడే కడతాము అసెంబ్లీ సాక్షిగా చెప్పారు. ఇక్కడే నా ఇల్లు ఉంది, మొత్తం ఇక్కడే నేను ఉంటున్నాము కుటుంబంతో సహా. Chandrababu నాయుడు గారికి ఇల్లు కూడా లేదని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. మరి మీరు ఇక్కడే ఇల్లు కట్టి ఇక్కడే ముఖ్యమంత్రిగా చేసి మూడు రాజధాని మాట మార్చడం ఎంతవరకు సబబండి? మరి ఈ ముఖ్యమంత్రి గెలిచిన వెంటనే అమరావతిలో ముళ్ళ కంచెలు మొత్తం తొలగించడం జరిగింది. మరి ఈ ఇక్కడే ఏకైక రాజధాని అమరావతేనని స్పష్టంగా ఆనాటి నుంచి ఈ నేటి వరకు కూడా మరి Chandrababu నాయుడు గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా రాజధాని ఇక్కడే ఉంటుంది, రాజధాని అభివృద్ధి జరిగిద్ది, ఇక్కడ ఉన్న నిరుద్యోగ యువకులకి ఉద్యోగాలు వస్తాయండి.
Thanks అండి. మీ పేరు?
నమస్తే, నా పేరు అన్నం నాగబాబమ్మ, ఎలక్ట్రీషియన్.
ఏం చేస్తుంటారు?
నేను
ఎలక్ట్రీషియన్. మరి ఎలా ఉందండి ప్రస్తుతం ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం వచ్చింది, మరి ఎలా అనిపిస్తుందండి మీకు?
ఎన్డీఏ ప్రభుత్వం సార్వత్రికంలో గెలిచి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైతే మేనిఫెస్టోలో పెట్టారో అవన్నీ కూడా అమలుపరుచుకుంటూ మరి ముందు సాగుతున్న తరుణంలో మరి ఈరోజు ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు గారు ఇసుక పాలసీ మీద మంచి నిర్ణయం తీసుకొని నిన్న 8వ తారీఖు భవన నిర్మాణ కార్మికులు పడుతున్నటువంటి ఇబ్బందిని దృష్టిలో పెట్టుకొని నిన్న ఇసుక రీచ్ల్ని వదలడం జరిగిందమ్మా. మరి ఆ వదిలిన సందర్భంగా ఈరోజు భవన నిర్మాణ కార్మికుల్లో భాగమైనటువంటి ఒక ఎలక్ట్రీషియన్గా, మేస్త్రిగా వారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.
అంటే గతంలో చూసుకున్నట్టయితే విపరీతంగా ఇసుక రేట్లు పెరిగిపోయినాయండి. అప్పుడు వీళ్ళందరికీ టాపీ పని చేసే వాళ్ళందరికీ పనులు లేకుండా పోయినాయండి. అసలు ఒక టాపీ పని చేసే వ్యక్తికి పని లేకపోతే ఎంతమంది రాగిపోతారండి?
ఒక్క తాపీ పని ఆగిపోతే కనీసం 30 లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు రోడ్ల పాలవుతారమ్మా. తాపీ మేస్త్రికి పని ఉంటే కార్పెంటర్కి, ఎలక్ట్రీషియన్కి, తర్వాత సెంటరింగ్ మేస్త్రి అందరూ ఇవన్నీ కూడా ఒక తాపీ మేస్త్రి ఆగిపోతే ఎంతమంది ఆగిపోతారంటే ఆ భవన నిర్మాణమే కుదేలైపోయే పరిస్థితి తాపీ వర్కర్లో ఆ వృత్తి నైపుణ్యం దాంట్లో దాగి ఉంది. కాబట్టి ఆ తాపీ వర్కర్ అనే మేస్త్రికి పని ఉంటే ప్రతి వర్కర్ కూడా పని దొరుకుద్ది. అలాగే రోజువారీ కూలీలు కూడా సంతోషంగా జీవన విధానం కొనసాగించడానికి ప్రతిరోజు పని ఉంటుంది. కాబట్టి భార్యాభర్తలు ఇద్దరు పని చేసుకుంటే 1000 నుంచి 1200 రూపాయలు సంపాదించుకోగలరు. కాబట్టి వాళ్ళ పిల్లల్ని చదివించుకుంటూ చక్కగా వాళ్ళ యొక్క విధానాన్ని రోజువారీ కూలీ చేసుకొని బ్రతకడానికి చక్కగా ఉండేది. కానీ గత ప్రభుత్వం సహజ వనరులైనటువంటి వాటి ఇసుకను వ్యాపారంతో ముడిపెట్టి కొన్ని వేల కోట్ల రూపాయలు దోపిడీ చేసింది. ఎందుకంటే అమ్మా, ఈ ఇసుక అనేది వాస్తవంగా సహజ వనరులకు సంబంధించింది. ఈ యొక్క ఇసుకని ఉచితంగా ఇచ్చినందువల్ల భవన నిర్మాణ కార్మికులు, అలాగే మెటీరియల్, రాడ్డు కానీ, సిమెంట్ కానీ, చెక్క కానీ, రకరకాల ఎలక్ట్రికల్కి సంబంధించిన వస్తువులు కానీ అన్నీ కూడా కంపెనీ ద్వారా ఎప్పుడైతే మనకి వ్యాపారం పెరుగుతుందో దాని నుంచి వచ్చే జిఎస్టీ కానీ ట్యాక్స్ రూపేణా కూడా ప్రభుత్వానికి ఆదాయం పెరుగుద్ది. ఆ ప్రభుత్వం ఆదాయం పెరిగినప్పుడే మా అందరికీ సంతోషంగా ఉంటుంది. కానీ గత ప్రభుత్వం అది మరిచి జనాలను అందరినీ కూడా ఇబ్బంది పెట్టి చాలా ఇబ్బంది పెట్టింది. కానీ మరి ఈ రోజు నుంచి కూడా చక్కగా మొన్న ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధులకి, వితంతువులకి, దివ్యాంగులకి ఏదైతే ఫంక్షన్ వాతావరణం సృష్టించి ఒక పండగ వాతావరణం ఏదైతే ప్రభుత్వం కల్పించిందో, మళ్ళీ ఈ రోజు నుంచి కూడా భవన నిర్మాణ కార్మికుల్లో అదే పండుగ వాతావరణం ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుందని చెప్పి తెలియపరుస్తానమ్మా.
మరి ఇంతే కాకుండా ఇవైతే ఎలా అయితే అమలు చేశారో ఇక మున్ముందు రోజుల్లో ఇంకా ఉన్న హామీలు కూడా అలాగే నెరవేరుస్తారు అనుకుంటున్నారా?
100% అమ్మా. ఎందుకంటే సాధ్యంగాన హామీలను కూడా సాధ్యం చేసే, సుసాధ్యం చేసే శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి వ్యక్తి నారా Chandrababu నాయుడు గారు. ఒకసారి మీరు ఒకసారి పరిశీలించండి. ఒక 5 సంవత్సరాలు ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ అడిగినటువంటి ప్రభుత్వాన్ని అధికారంలోకి ఇస్తే అన్ని రంగాలు కుదేలు చేసి ఇవాళ ఆంధ్రప్రదేశ్ కోలుకోలేనటువంటి పరిస్థితి. ఒకసారి ఆంధ్రప్రదేశ్కి రాజధాని అని ఇది అని చెప్పే పరిస్థితి లేకుండా వాళ్ళు 5 సంవత్సరాలు ఏదైతే పరిపాలన చేశారో, మా Chandrababu నాయుడు గారికి ఎన్డీఏ కూటమికి మరి అధికారం ఇచ్చిన తర్వాత ఒక నెల రోజుల్లో ఏ ఏ రంగాల్లో ఏదైతే మేనిఫెస్టోలో వదిలారో ఆ అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చక్కగా నెరవేర్చుకుంటూ ప్రజలను మన్ననలు పొందే శక్తి సామర్థ్యాలు Chandrababu నాయుడు గారికి ఉన్నాయమ్మా.